జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఈ ఏడవ నెలలో వృషభ రాశి కలిగినటువంటి వారికి మొదటి ఒకటవ తారీఖు సోమవారము దశమి నుండి మొదలుకొని పదిహేనో తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ వృషభ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో రావాల్సినటువంటి ధనము కానీ, గత కొంతకాలంగా ఏదైతే కొంత పెండింగ్ పడిపోయినటువంటి ఆర్థిక పరిస్థితులని నిలకడ పరుచుకోవాల్సినటువంటి విషయాలు అంశాలు ఏదైతే ఉన్నాయో ఆ తరమైనటువంటి అంశాలలో మాత్రము ఈ సమయకాలంలో వీరికి ఒక మంచి యోగ్యతని అందచేసేటటువంటి పరిస్థితి. అంటే మనం గత కొంతకాలంగా ఎప్పటి నుంచో ఆ ప్రయత్నాన్ని చేయాలి, దాన్ని ముగించాలని మనం అనుకున్నప్పటికీ మన దగ్గర తెలివి ఉంటే సమయానికి ధనం లేకపోవటము, ఒక్కోసారి ధనం ఉన్నా దాన్ని సాధించేటువంటి పరిస్థితి రాకపోవటము, కొన్ని కొన్ని పరిస్థితుల వలన ఏదో ఒక కాలయాతన జరుగుతూ మన చేతికి అందాల్సినటువంటి ఏదైతే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి కావాల్సినది ఏదైతే ఉందో అది ఇంతకుముందు అనుకూలం లేని పరిస్థితి ఇప్పుడు ఈ సమయంలో మీకు అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఎనిమిది శాతము ఆర్థిక పరిస్థితుల వలన ఆగిపోయినటువంటి పనులని అనుకూలంగా పూర్తి చేసే అవకాశము ఈ సమయకాలంలో మీకు తప్పకుండా ఉంటుంది. అదే మాదిరిగా ఖర్చులు, తర్వాత కుటుంబంలో కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాల విషయంలో ఖర్చులు అవుతాయి. అవి శుభకార్యపరమైనటువంటి అంశాలు కానీ, ఏదైనా ఇల్లు భూమి కొనుగోలు చేయాల్సినవి, గృహాలు మారాల్సినవి, ఏదైనా ఫంక్షన్లు చేయాల్సినవి, తర్వాత ఎప్పటి నుంచో ఏదైనా కొనాలనుకున్నటువంటి విలువైన వస్తువు, బంగారము, వస్త్రాలు, ఇలా ఏదైతే మనుషులు కొన్ని కొనుగోలు చేయాల్సినటువంటి అంశాలలో ఉన్నాయో దాని తరహా సంబంధించినటువంటి పరిస్థితుల వలన ఖర్చులు కొంతమేర పెరిగినప్పటికీ దాని నుంచి మీకు పెద్దగా వ్యతిరేకత కానీ, అంటే ఖర్చు అవుతుందన్నటువంటి భయము కానీ ఆందోళన కానీ పెద్దగా మీకు ఏర్పడేటటువంటి పరిస్థితి సమయకాలంలో ఉండదు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఒకరి సహాయ సహకారధార అనేది లేకుండానే స్వతంత్రమైనటువంటి నిర్ణయాలతోనే ముందుకు వెళ్ళగలిగేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. ఇకపోతే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ముఖ్యంగా కొన్ని ఆందోళనకరమైనటువంటి అంశాలు, తర్వాత ముఖ్యంగా కొన్ని పంచాయతీలతో కూడినవి, గొడవలతో కూడినవి, ఎక్కడో ఏదో తెలిసి తెలియక చేయనటువంటి తప్పులు ఎక్కడ మరలా తిరిగి మీద పడతాయో అనేటటువంటి కొన్ని భయభ్రాంతులతో కూడిన సంఘటనలు, కొంతమంది యువత యువకులలో కొన్ని తప్పులు చేసి అవి ఎక్కడ బయటకు వస్తాయనేటటువంటి సమస్యలతో కాస్త సతమతమయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఎక్కువగా ఏర్పడతాయి. తర్వాత కొంతమంది స్త్రీ పురుషులలో కూడా వారి వ్యక్తిగత పరిచయాలకు సంబంధించినటువంటి కొన్ని రహస్యమైనటువంటి వ్యవహారాలు కూడా బయటపడటము, లేకపోతే వారు కొన్ని ఏదైతే వారు తీసుకునేటటువంటి నిర్ణయాలు, శృతిమించి తీసుకునేటటువంటి నిర్ణయాలలో చేసినటువంటి తప్పులు అవి వేరే రకమైనటువంటి కొన్ని కేసులుగాను, లేదంటే పోలీస్ స్టేషన్లో కొన్ని ఇబ్బందిపరమైనటువంటి ఇబ్బందులుగాను ఆ తరహా సంబంధించినటువంటి ఆలోచనల పరంగా ఎదురవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు మనకి ఈ సమయకాలంలో ఇటువంటి తప్పులు జరుగుతాయని తెలిసినప్పుడు అప్పుడు మనం ఆ తప్పులు జరిగేటటువంటి పరిస్థితికి ఆస్కారం ఇవ్వకుండా అటువంటి సమస్యలు జరగకుండా ఉండేదానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చేసుకోగలిగితే మాత్రము తప్పకుండా మీరు ఆ సమస్యల్లో పడకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టే, మన జాగ్రత్తలను బట్టి, మన విచ్చలవిడి విధానాల్ని బట్టే సమస్యలో పడాలా పడకూడదనేటువంటి పరిస్థితి కూడా ఏర్పడి ఉంటుంది. దానికని ఎంత సమయకాలం బాగున్నప్పటికీ కొన్ని లోలో గుట్టు కలిగినటువంటి పరిచయాలతో ఉన్న స్నేహాలు కానీ, తర్వాత సమయం బాగుంది కదా అని ప్రతి విషయంలో మనకు అనిపించినట్టుగా చేసుకొని పోవటం వలన కానీ ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఆ తరహా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులకు మాత్రము తమకంటే పై అధికారుల నుంచి కాస్త ఒత్తిళ్లు ఏర్పడటము, ఉద్యోగంలో మీరు పైకి ఎదగాలని ఉన్నా మిమ్మల్ని ఎదగనివ్వకుండా కొంతమంది అడ్డుపడటము, తర్వాత మనకి బదిలీలు అయ్యి ఉద్యోగంలో పై ప్రమోషన్లకు సంబంధించినటువంటి పనులు మనకి దగ్గరకు వస్తున్నవి కూడా మీరంటే పడనివారు ఏదో ఒక విధంగా ఆపటం, ఆ పనిని చేతికాడికి వచ్చేదాన్ని కూడా చెడగొట్టే పరిస్థితులు చేయటం ఎక్కువగా జరుగుతుంది. అలాగే కాస్త మీ ఆలోచనలు విధానాలు కూడా ఈ సమయకాలంలో పరిస్థితుల వలన కొంచెం తారుమారయ్యే పరిస్థితులు, ఎందుకు ఏ విధమైనటువంటి మనం దారిలో వెళ్ళాలో కూడా తెలియని కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా జరగవచ్చు. ఇకపోతే ఆర్థిక పరిస్థితులు కొంతవరకు మెరుగ్గా ఉన్నప్పటికీ పరువు ప్రఖ్యాతలకు సంబంధించినటువంటి ఆటంకాలు ఏర్పడకుండా చూసుకోవాలి. తర్వాత మద్యానికి సంబంధించినటువంటి, మత్తుకు సంబంధించినటువంటి, స్త్రీకి సంబంధించినటువంటి అంశాలలో మాత్రము ఎంతో జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. వ్యాపారస్తులకి వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కాస్త అనుకూలత లభించినప్పటికీ వెన్నుపోటు పొడిచేటటువంటి వ్యక్తుల వలన జాగ్రత్త. తర్వాత ఏదైతే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, గవర్నమెంట్ పరంగా, ప్రైవేట్ రంగాల్లో చేస్తూ వారి వారి భవిష్యత్తుకు సంబంధించి నూతన కార్యక్రమాలు ఎలా చేసుకోవాలి, కొంతమంది దూరదేశాలకి, ఇతర దేశాలకి, విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క ఆశలు, ఆలోచనలకు సంబంధించిన పనులు మెరుగుపడతాయి. కానీ జరుగుతుందనేది అధిగమించినటువంటి కాన్ఫిడెన్స్ అంత మంచిది కాదు. కొంత భయభ్రాంతులతో జీవించాలి. ప్రతి విషయాన్ని రెండు వైపులా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ఈ సమయకాలంలో మీకు ముఖ్యంగా చేసుకోవాల్సిన అవసరం. తర్వాత మీకు చెప్పాను కదా ఇంతకుముందు, ఏదో తెలియని సంకోచకమైనటువంటి న్యాయ వ్యవస్థతో కూడినటువంటి కొన్ని పరిస్థితులు, సమస్యలు, ఇబ్బందులు ఉండటం వలన ప్రశాంతతగా ఉండలేకపోవటము, ఏదో కాస్త మనసు ఆందోళనకరంగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడటం జరుగుతుంది. అదే మాదిరిగా స్నేహితుల వలన కానీ, పూర్వం ఆస్తుల నుంచి కానీ, గతంలో ఉన్నటువంటి కొన్ని కేసుల వలన కానీ, కొన్ని కోర్టుకు సంబంధించిన విభేదాలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. భార్యాభర్తల మధ్య అనుకూలత, అన్యోన్యత చక్రంగా ఉన్నప్పటికీ పిల్లల విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉండాలి. కుటుంబంలో పెళ్ళిళ్ళు, వివాహాలకు సంబంధించిన అంశాలు మాత్రము చాలా చక్కగా అవ్వవు అనుకున్నటువంటి కార్యక్రమాలను కూడా జరిపించటము, జరగ జరగవి అనుకునేటువంటి పనులు కూడా చేతి దాకా వచ్చేటటువంటి ప్రయత్నాలు చేయటం కూడా జరుగుతుంది. తర్వాత ఆరోగ్య సంబంధించినటువంటి పరిస్థితులు కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. కొన్ని చెడు వ్యసనాలకి, చెడు ప్రయత్నాలకు దూరంగా ఉండాలి. తర్వాత కొంతమంది సమాజంలో మీ మీద బురద చల్లాలనుకునేటువంటి వ్యక్తుల నుంచి సమస్యలు ఏర్పడవచ్చు. అందులో జాగ్రత్తగా ఉండడం మంచిది. వాహన ప్రయాణాలు చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయటం మంచిది. ఇకపోతే ఈ రాశి కలిగిన వారికి ఏదైతే ఈ అర్ధమాస ఫలితాల్లో అంటే మనకు పదిహేనో తారీఖు సోమవారం నవమితో ముగిసేటువంటి తిథుల మధ్యలో ఒకటి నుండి ఐదవ తారీఖు అమావాస్య వరకు కూడా, శుక్రవారం నాడు అమావాస్య వరకు కూడా ఏదైనా శుభ కార్యక్రమానికి సంబంధించిన పనులు, తర్వాత ఏదైనా మీ భవిష్యత్తుకు సంబంధించి నూతన కార్యక్రమాలు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు మాత్రము కాస్త జాగ్రత్తగా చూసి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళండి, చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. Srinivasaraju ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.